నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కొక్కరకుంట రామడుగు మండలం కరీంనగర్ స్వాతంత్ర సమరయోధుడు తెలంగాణ ఉద్యమ నేత కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా కొక్కరకుంటలో గ్రామ పంచాయతీలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి స్పెషల్ ఆఫీసర్ మనోహర్, గ్రామ సెక్రటరీ జనార్దన్, మాజీ ఎంపీటీసీ రాములు, గ్రామ సిబ్బంది తదితరులు నివాళులర్పించారు.
Politician cum freedom fighter, Telangana కోసం పోరాడిన వ్యక్తి కాబట్టి మనం ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈయనను జ్ఞాపకం చేసుకున్నది అనేది చాలా గొప్ప విషయం మనకు. ఈరోజు మనం ఇట్లా తెలంగాణలో ఇంత స్వేచ్ఛగా ఉన్నాము అంటే ఇట్లాంటి వాళ్ళ వల్ల, ఉద్యమం వల్లనే మనకు ఈ స్వేచ్ఛ దొరికింది. కాబట్టి ఇలాంటి వాళ్ళను జ్ఞాపకం చేసుకొని మనము వాళ్ళను ఈ విధంగా చేయడం అనేది చాలా ముఖ్యమైన ఉద్దేశం. కాబట్టి అందరూ దీన్ని పాటించి అందరూ ఇట్లాంటి వ్యక్తులను జ్ఞాపకం చేసుకోవడం వల్ల రానున్న కాలంలో కూడా ఇట్లాంటి ఉద్యమం జరిగిందనేది పిల్లలకు కానీ మిగతా యూత్కి కానీ తెలిసే విధంగా మనము ఇంకనూ ఇట్లాంటివి జరపాలని కోరుకుంటున్నాం.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆసిఫాబాద్ జిల్లా వాంకిడిలో జన్మించారు. ఆయన స్వతహాగా సౌమ్యుడు, పోరాట యోధుడు. తన జీవిత కాలం మొత్తం తెలంగాణ కోసమే పోరాడిండు. తెలంగాణ వచ్చాక, రాకముందుకు అతను కాలం చేయడం బాధాకరం. ఆయన తెలంగాణ ఫలాలు చూడలేకపోయిండు. అతని గురించి భవిష్యత్తులో పిల్లలు కానీ తెలియని వాళ్ళకి కానీ మనం ఎక్కువ పెద్ద మొత్తంలో ప్రచారం చేస్తూ ఆయన గొప్పతనాన్ని చెప్పుకుంటూ ఇలా ప్రతి సంవత్సరం ఆయన జయంతి ఉత్సవాలను సెలబ్రేట్ చేసుకుంటూ ముందు ముందుకు ఇలాంటి ఉత్సవాలను జరుపుకోవాలని కోరుకుంటున్నాను.